Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. చాలామంది హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు డెలివరీకి నాలుగైదు సూట్ కేసులు వెంటేసుకుని వెళ్తా అంటారు. అంత అవసరం లేదండి. మనకి ఆ త్రీ డేస్కి ఏమేమి కావాలో అవి మాత్రం ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ డెలివరీ అయితే హాస్పిటల్లో త్రీ డేస్ ఉండాల్సి వస్తుంది. సిజరన్ అయితే నాకు తెలిసి ఫైవ్ డేస్ ఉండాల్సి వస్తుంది. దానికి తగ్గట్టు ఏమేమి కావాలో ఎత్తుకుంటే సరిపోతుంది. నేనైతే పరుపులు గిరుపులు అవన్నీ ఏం ఎత్తుకోలేదు. చాలామంది అవన్నీ ఎత్తుకొని పోతారు, చూడ్డానికి కూడా బాగుండదు. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు నా డెలివరీ బ్యాగ్లో ఏమేమి ప్యాక్ చేసుకుంటున్నానంటే కొన్ని టవల్స్ అయితే ఎత్తుకున్నాను. అలాగే ఫీడింగ్ ఇచ్చేటప్పుడు నాప్కిన్స్ కొన్ని, ఇవి మా పాపకి మిగిలినాయి అన్నమాట. ఫస్ట్లో తెచ్చినప్పుడు అవి జాగ్రత్తగా ఎత్తిపెట్టున్నాను, అవే పనికొస్తూ ఉన్నాయి. పిల్లలకి ఏం తీసుకున్నా కూడా కొంచెం కాటన్ క్లాత్లో సాఫ్ట్గా ఉండేవే తీసుకోండి, ఎందుకంటే అప్పుడే పుట్టింటారు కదా, వాళ్ళకి అలర్జీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మా పాప చూడండి బ్యాగ్లో వచ్చి కూర్చుంటానని విసిగిస్తుంది. ఇంకా నేను వీడియో కూడా స్టార్ట్ చేయలేదు, నన్ను అయితే చేయనివ్వట్లేదు. పిల్లలకి టవల్స్ తీసుకునేటప్పుడు చిన్న చిన్న టవల్స్ తీసుకోండి, పెద్ద పెద్దవి అయితే కూడా మనకి బరువు ఎక్కువ అయిపోతుంది. ఈ చిన్న టవల్స్ మనం క్లీన్ చేయడానికి బేబీని అలా యూజ్ అవుతాయి. సాఫ్ట్గా ఉండేది. అలాగే కాటన్ క్లాత్లో ఫోర్ టవల్స్ అయితే తీసుకున్నాను నేను. అన్నిటినీ సపరేట్ సపరేట్ కవర్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. తర్వాత మా మమ్మీ మా అత్తయ్య చూసుకుంటారు కదా, వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుందని చెప్పి సపరేట్గా ప్యాక్ చేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. తర్వాత ఈ బుడ్డి బుడ్డి కర్చీఫ్లు, ఇవి కూడా మా పాపకి ప్రూడ్ చేసినప్పుడు వచ్చిన గిఫ్ట్స్ అనమాట. వాటిలో నాలుగైదు ఉంటే ఎత్తి పెట్టున్నాను. సో పిల్లలు పాలు తాగినప్పుడు వాళ్ళు మూతి అలా తుడిచడానికి ఇవి బాగా యూజ్ అవుతూ ఉంటాయి. ఈ బ్యాగ్లో ఫస్ట్ అయితే ఒక న్యూస్ పేపర్ పెట్టి తర్వాత బట్టలు పెడుతున్నాను. ఈ న్యూస్ పేపర్ కూడా మనకి యూజ్ అవుతుంది. ఫస్ట్ మా పాప పుట్టినప్పుడు చాలామంది చాలా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. అవన్నీ వాడేగా మిగిలినవి ఇవి కొన్ని కొన్ని ఏదో త్రీ are four ఎత్తిపెట్టున్నాము. ఇప్పుడు అవి యూజ్ అవుతున్నాయి. పిల్లలకైతే ఎన్ని కొన్నా సరిపోవు, మళ్ళీ మరకలు అయిపోతూ ఉంటాయి, కొత్త కొంటూనే ఉంటాము. కానీ ఇప్పుడు హాస్పిటల్ వరకే కాబట్టి తర్వాత వచ్చిన తర్వాత కొనుక్కుందామని చెప్పి కొన్ని మాత్రమే సర్దుతున్నాను. కాటన్ టవల్స్, నాప్కిన్స్ ఇవన్నీ ఒక దాంట్లో అయితే కవర్లో సర్దేశాను. ఈజీగా ఎత్తుకునేదానికి కూడా ఉంటుంది మనకి. అంటే మనం ఉండం కదా ఆ సిచ్యువేషన్లో, మనం ఏ సిచ్యువేషన్లో ఉంటాం తెలీదు కాబట్టి మా అత్తయ్య మా అమ్మాయి ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఎత్తుకుంటారు. మా సైడ్ అయితే పిల్లలు పుట్టిన వెంటనే కొత్త బట్టలు అయితే వెయ్యము, పాత బట్టలే వేస్తాము. కరోనా టైంలో మా పాపకైతే నా టీషర్ట్ని మా అత్తయ్య కుట్టించారు, అదైతే వేసాము. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు కదా, పాప ఉన్నాయి కాబట్టి ఒక రెండు జతలు అయితే ఎత్తుకున్నాను. ఇవి లాడా టైపు కట్టేటివి, పిల్లలకి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి కూడా మా పాప పురుడు రోజు చాలామంది ఇవే తెచ్చి చేశారు. దాంట్లో ఒక బ్యాగ్ అయితే తీసి పక్కన పెట్టున్నాను. ఇంకా అన్నీ పాతవే ఉన్నాయి కదా, పాపవే ఏమి కొనలేదని చెప్పి మొన్న అయితే నేను మీషోలో ఈ పేర సెట్ అయితే ఆర్డర్ పెట్టాను. రెడ్ అండ్ బ్లూ కలర్ వచ్చాయి, సేమ్ ఒకటే జస్ట్ ఈ ఒక్క జత వేయచ్చు కదా అని చెప్పి ఇవి తీసుకున్నాను. వీటిని కూడా ప్యాక్ చేసుకుంటున్నాను. కానీ మా పాప చూడండి వినట్లేదు, ఇమ్మంటే ఆ పక్క ఈ పక్క ఎత్తుకొని తిరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తమ్ముడిది అని చెప్తుంది అనమాట సరదాకి. నేను ఒకటి సర్దుతూ ఉంటే ఆమె ఒకటి లాగేస్తూ ఉంది, ఇదే సరిపోయింది. తర్వాత ఇది కూడా మా పాపకు కొన్నదే. ఇదైతే అస్సలు వాడలేదు, కొని అలానే పెట్టేశాము. ఇది కుందేలుది అనుకుంటా. ఇంకో టవల్ కూడా ఉంది ర్యాబిట్ది. అది ఎందుకు మరీ బరువు అయిపోతుంది, జస్ట్ ఇప్పుడు ఫీడింగ్ ఇచ్చేదానికి ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇంకో పరుపు కూడా ఉంది. ఆ పరుపులు అవన్నీ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు బరువు కదా, తర్వాత ఎవరినైనా తెమ్మందామని చెప్పి ఫస్ట్ ఈ సాఫ్ట్గా ఉండేవి ఎత్తుకున్నాను. ఇది కూడా ప్యాక్ చేసుకొని ఇప్పుడైతే లోపల పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఒక పక్క ఇక్కడ సర్దుకుంటా ఉంటే మా పాప ఏం చేస్తూ ఉందో. తర్వాత వెట్ వైప్స్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను, చిన్నది, మోషన్ పోయినప్పుడు క్లీన్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే డైపర్ ప్యాకెట్. సో మనం ఇక్కడ కాటన్ క్లాత్స్ తీసుకుంటున్నాము, కానీ హాస్పిటల్ చెకప్కి వ్యాక్సిన్లు వేసుకోవడానికి వెళ్ళినప్పుడు డైపర్ వేయాలి కాబట్టి డైపర్ ఎత్తి పెట్టుకుంటున్నాను. మనకి డెలివరీ అయిన తర్వాత అండర్ ప్యాడ్స్ చాలా యూజ్ అవుతాయి కదా, అవి కూడా కొన్ని తీసుకున్నాను. అయినా మనకి డెలివరీకి వెళ్ళినప్పుడు వాళ్ళకు బాక్స్ అయితే పెడతారు, దానికైతే మనం టెన్ థౌజండ్ పే చేయాలి ఆ మెడిసిన్స్ ఆ బాక్స్కి. దాంట్లో అన్నీ వచ్చేస్తాయి. కాకపోతే సేఫ్టీ కోసం కొన్ని తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నా డ్రెస్ క్లాత్లు, అలాగే నైటీ కాటన్ క్లాత్లు, తర్వాత మా నానమ్మ చీర ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకి పుట్టిన తర్వాత తుడవడానికి ఒక చీర అయితే అడుగుతారు. తర్వాత వీళ్ళు గోచీలు కట్టడానికి కొన్ని కాటన్ క్లాత్స్ అయితే తీసుకున్నాను. ఈ కాటన్ క్లాత్స్ని బాగా సర్ఫ్లో నానబెట్టి డెటాల్ వేసి కంఫర్ట్ వేసి బాగా ఎండకు ఆరబెట్టి తర్వాత అయితే పెట్టుకోవాలి. బిడ్డ పుట్టిన వెంటనే మనము ఫీడింగ్ అయితే ఇవ్వాలి కాబట్టి ఫీడింగ్ నైటీస్ అనేది ఇక్కడ త్రీ తీసుకున్నాను. త్రీ డేస్కి సరిపడా త్రీ నైటీస్ అయితే తీసుకున్నాను. ఇంకేమైనా కావాలంటే పక్కనే కాబట్టి ఇల్లు, ఎవరైనా వెళ్ళి తెచ్చిచ్చేస్తారు. కాకపోతే ఆ త్రీ డేస్కి సరిపడవి అయితే నేను సర్దుకుంటున్నాను. ఫీడింగ్ నైటీస్ చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఫీడింగ్ టాప్స్ అయినా తీసుకోండి, లాంగ్ టాప్స్, అవి కూడా బాగా యూజ్ అవుతాయి. నైటీస్ కంఫర్ట్ లేని వాళ్ళు ఫీడింగ్ లాంగ్ టాప్స్ అయితే తీసుకోండి. ప్యాంట్స్ అవన్నీ వేసుకోలేం కాబట్టి అవేం అవసరం లేదు. ఇక్కడ చున్నీలు కూడా రెండు తీసి పెట్టుకున్నాను నైటీస్ పైన వేసుకోవడానికి. కానీ డెలివరీ తర్వాత డ్రెస్సుల కన్నా ఇలా నైటీసే కంఫర్ట్ ఉంటుంది. మనకి ఇంజెక్షన్స్ అవన్నీ వేస్తారు కదా. ఇప్పుడు ఫీడింగ్ టాప్స్కి కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. ఫుల్ హ్యాండ్స్ అనేది మనకి ఇబ్బందిగా ఉంటుంది. సో నైటీస్ అనేది కంఫర్ట్గా ఉంటుంది. సో మనకి సెలైన్స్ అవన్నీ ఎక్కిస్తారు కాబట్టి సో మీకు ఏది కంఫర్టో అది మాత్రం ప్రిఫర్ చేసి పెట్టుకోండి. నార్మల్ డెలివరీ అయితే భయంకరంగా తలనొప్పి వస్తుంది.
సో దాన్ని బేర్ చేయాలంటే మనకి సౌండ్స్ రాకుండా ఉండాలి కాబట్టి ఈ క్లాత్ అనేది యూజ్ చేస్తాము. ఇది మా చిన్నత్తయ్య మా అత్తయ్య కుట్టించారంట. మా పాప పుట్టినప్పుడు ఇదే యూజ్ చేస్తున్నాను, మళ్ళీ ఇదే తీసుకున్నాను కట్టుకోవడానికి. ఇంకొకటి కొబ్బరి నూనె చాలా ఇంపార్టెంట్. ఇది మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి. బేబీ పుట్టిన వెంటనే ఉప్పు పేరుకుపోయి ఉంటుంది, దాన్ని క్లీన్ చేయడానికైతే ఆయాలు అడుగుతారు కాబట్టి కొబ్బరి నూనె మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి. తర్వాత హిమాలయ క్రీము, స్ట్రెచ్ మార్క్స్ భలే నవ్వలుగా ఉంటుంది డెలివరీ అయిన తర్వాత. సో ఇది పూసుకుంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. నాకైతే ఈ ప్రెగ్నెన్సీ నైన్త్ మంత్లో కూడా ఇచ్చింగ్ ఎక్కువగా ఉంది. సో ఇది పూసుకున్న తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించింది కాబట్టి దాన్ని కూడా పెట్టుకున్నాను. దాంతోపాటు కొన్ని బ్రష్లు, తర్వాత పేస్టు, సబ్బు, కొన్ని లిక్విడ్స్ అంటే బట్టలు ఏదైనా వాష్ చేసుకోవడానికి అవి కూడా ఒక కవర్లో అయితే సర్దేశాను. ఇప్పుడు నేను పెట్టుకున్నవన్నీ నీట్గా పైన బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. ఫస్ట్ అయితే కాటన్ క్లాత్లు పెడుతున్నాను, ఎందుకంటే ఫస్ట్ మనకి ఇవే యూజ్ అవుతాయి. బేబీ పుట్టిన వెంటనే అడుగుతారు కాబట్టి పైన పెడితే వాళ్ళు ఈజీగా ఎత్తుకుంటారని. ఇంకా దీనికి మించి అయితే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి అయితే మర్చిపోయినాను, బేబీ గ్లౌజులు అనమాట, ఉతికి పెట్టున్నాను. తర్వాత కొత్తవి ఉన్నాయి, అవి అయితే తర్వాత సర్దుతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.